హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఎండాకాలం వచ్చేసింది కదండి, అందరికీ ఐస్ క్రీమ్లు కుల్ఫీలు కావాలనిపిస్తుంది కదా. సో అందుకని మనం బయట బండి మీద కొంటాం కదా kulfi ఐస్ క్రీమ్, దాన్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఒక పాలు పంచదార ఉంటే చాలు, kulfi ఐస్ క్రీమ్ని ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్నది పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాను. మీరు ఏదైనా సరే కానీ అడుగు మందంగా ఉండాలన్నమాట. ఇప్పుడు దాంట్లోకి ఒక పావు కప్పు పంచదార వేసుకోవాలి. దీంట్లో నీళ్లు కూడా ఏమి వేయొద్దండి, పంచదారను పూర్తిగా మెల్ట్ అవ్వనివ్వాలి. చూడండి, మనము క్యారమెల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. పంచదార ఇలా మెల్ట్ అయ్యే వరకు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పూర్తిగా మెల్ట్ అయ్యి మంచి కలర్లోకి వచ్చాక, ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్లోగా యాడ్ చేసుకోవాలండి, ఒకేసారి వేయొద్దు. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం స్లోగా యాడ్ చేసుకొని ఈ క్యారమెల్ వాటర్ పూర్తిగా కంప్లీట్గా కలిసిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ సిరప్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. చూడండి, మంచి కలర్లో వచ్చింది కదా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ క్యారమెల్ రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనకు కుల్ఫీలోకి మెయిన్ కావాల్సింది డ్రై ఫ్రూట్స్. నేను ఇక్కడ బాదం, కాజు, పిస్తా అలాగే 2 ఇలాచీలు తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. తీసుకొని దాంట్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవడం అంటే మరీ మెత్తగా చేయొద్దండి, కొంచెం పలుకులుగా ఉండాలన్నమాట. కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ ఇంకొంచెం మెత్తగానే అయింది, ఇంతకంటే కూడా కొంచెం కోర్సుగా ఉంచుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ అదే ప్యాన్లోకి మనం క్యారమెల్ ప్రిపేర్ చేసుకున్న ప్యాన్ ఉంది కదా, దాంట్లోకే నేను ఇక్కడ అర లీటర్ గేదె పాలు వేసుకుంటున్నానండి. పాలు అనేది చిక్కగా ఉన్నాయి. నేను ఆల్రెడీ మరిగించిన పాలు కాబట్టి పైన మీగడ వచ్చింది, మీగడ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లోంచి ఒక పావు కప్పు పాలు ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇవి ఎందుకనేది మీకు తర్వాత చెప్తాను. ఇలా తీసుకున్నాక మిగిలిన పాలన్నీ దాంట్లోకి ప్యాన్లోకి వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర గేదె పాలు లేకపోతే ఫుల్ క్రీమ్ మిల్క్ వాడండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. మామూలు పాలు అయితే ఎక్కువ మరిగించాల్సి వస్తుంది, ఇవైతే కొంచెం ఫాస్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ పాలను స్టవ్ పైన పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని పాలు ఒక మరుగు వచ్చే వరకు మరిగించుకోవాలి. చూడండి, ఇలా మరగడానికి వస్తున్నప్పుడు పాలను కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగుకు మాడినట్టు అవుతాయి కాబట్టి ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. చిక్కగా ఉన్నాయి కదా పాలు, అందుకని ఇలా కలుపుకుంటూ మరిగించుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది కదా, అది ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా 2 టేబుల్ స్పూన్లు వేసుకొని పాలల్లో అది బాగా కలిసే వరకు కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి. పాలను మనము క్రీమ్ పాలు వాడుతున్నాం కాబట్టి ఎక్కువ మరిగించిన అవసరం లేదు. అదే మీరు మామూలు పాలు వాడితే మాత్రం ఎక్కువ మరిగించాల్సి వస్తుంది, క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. అదే ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే అవసరం లేదు. ఇప్పుడు వీటిని ఒక 2 నిమిషాల పాటు మరిగించుకున్నాక నెక్స్ట్ మళ్ళీ దీంట్లోకి మనం ఆల్రెడీ షుగర్ సిరప్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. మనం ఇలా షుగర్ సిరప్ వేయగానే పాల కలర్ లైట్గా మారిపోతుంది చూడండి.
లైట్గా గోల్డెన్ కలర్లోకి వస్తుంది. ఇలా వస్తుందన్నమాట. మన kulfi కూడా సేమ్ ఇదే కలర్లో ఉంటుంది కదా. ఇప్పుడు ఆ సిరప్ అంతా పాలలో కలిసేలాగా కలుపుకున్నాక టేస్ట్ ఒకసారి ఇక్కడ చూసుకోండి. మీకు షుగర్ సరిపోయింది అంటే పర్వాలేదు, లేదంటే ఇక్కడ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. టేస్ట్ చూసి షుగర్ని యాడ్ చేసుకున్నాక షుగర్ అంతా కలిసే వరకు బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి పాలను. పాలు మరిగేలోపు పక్కన పాలు తీసి పెట్టుకున్నాక దాంట్లోకి 1 టీ స్పూను కార్న్ఫ్లోర్ వేసుకొని ఎక్కడ లమ్స్ అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఉండలు అనేది లేకుండా ఇలా నీట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందిగా. పాలు కూడా మరుగుతున్నాయండి. ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ పాలని ఇలా కలుపుకొని మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పాలు ఉన్నాయి కదా, వాటిని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకున్నాక ఆ పాలను వేసుకునేటప్పుడు కూడా పాలను ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలండి. కార్న్ఫ్లోర్ అడుగుకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా ఒకసారి కలిపేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక వెంటనే కలుపుతూ ఉండాలండి, లేదంటే ఈ కార్న్ఫ్లోర్ పాలు అనేది అడుగు పట్టేస్తాయి, ఉండలు కట్టేస్తుంది. కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వేయగానే లో ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. కార్న్ఫ్లోర్ పాలు వేసినాక ఎక్కువ మరిగించిన అవసరం లేదండి, 2 నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత చూడండి, పాలు అనేది ఈ కన్సిస్టెన్సీలో వస్తే మనకు పర్ఫెక్ట్గా సరిపోయినట్టే. చూడండి, పాలు చిక్కబడ్డాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చల్లారినాక ఇంకాస్త చిక్కబడతాయండి. అలా అని పక్కన పెట్టేసి వదిలేయొద్దండి. ఇవి చల్లారే వరకు మధ్య మధ్యలో పైన మీగడ కట్టకుండా కలుపుతూనే ఉండాలి, లేదంటే పైన మీగడ కట్టేస్తుంది. కాబట్టి కలుపుతూనే ఉండాలి. చూడండి, నేను ఇక్కడ పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను. ఇంకాస్త చిక్కబడిపోయాయి కదా. ఈ విధంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కుల్ఫీకి ఎప్పుడైనా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మీ దగ్గర kulfi మౌల్స్ ఉంటే తీసుకోండి, ఒకవేళ లేకపోతే మాత్రం ఇలా టీ గ్లాసులైనా తీసుకోవచ్చు. చాలామంది దగ్గర అవైలబుల్గా ఉండవు కదా kulfi మౌల్స్, సో అందుకని నేను గ్లాసులలో చూపిస్తున్నాను. ఇలా సేమ్ సైజులో ఉన్న టీ గ్లాసులు తీసుకోండి. వాటిలోకి మరీ నిండుగా వేయొద్దండి, కొంచెం గ్యాప్ ఉంచుకుంటే సరిపోతుంది పైన. ఇలా అన్ని గ్లాసులోకి వేసుకున్నాక నేను ఇక్కడ 4 గ్లాసులు తీసుకున్నాను. 4 గ్లాసులోకి వేసుకున్నాక ఇంకా మిగిలింది కదా, ఇప్పుడు దీన్ని ఒక పెద్ద గ్లాసులోకి వేసుకుంటున్నాను మొత్తం అంతా. ఇలా ఈ గ్లాసులోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ గ్లాసుల పైన అల్యూమినియం ఫాయిల్ అని ఉంటుందండి. ఇది మనకు ఎక్కడైనా దొరుకుతుంది, బుక్ స్టోర్లో అయినా దొరుకుతుంది. ఇది తెచ్చుకొని వాటిపైన ఈ విధంగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఐస్ అనేది పైన ఫామ్ అవ్వకుండా ఉండడం కోసం ఇది మాత్రం కంపల్సరీగా ఉండాలండి. ఇది ఉంటేనే మనకు kulfi పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఈజీగా దొరుకుతుంది ఎక్కడైనా, లేదంటే అమెజాన్లో కూడా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కవర్ అంతా ప్యాక్ చేసుకోవాలి, లేదంటే మనకు పైన మొత్తం ఐస్ ఫామ్ అవుతుంది. ఇలా కంప్లీట్గా ప్యాక్ చేసుకున్నాక నెక్స్ట్ ఐస్ స్టిక్స్ అండి. ఇవి మనకు స్టేషనరీ షాపుల్లో దొరుకుతాయి, ఎక్కువ కాస్ట్ కూడా ఉండయండి. ఒకేసారి తెచ్చి పెట్టుకుంటే ఎక్కువే వస్తాయి. ఇప్పుడు వీటిని పెట్టుకోవాలన్నమాట. ఎలా పెట్టుకోవాలంటే చాక్తో జస్ట్ ఇలా హోల్ చేసేసుకొని ఈ స్టిక్ని దాంట్లో పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర స్టిక్స్ కానీ లేవనుకోండి, ఈ బ్యాటర్ని ఒక స్టీల్ బాక్స్లో వేసేసి పైన సిల్వర్ ఫాయిల్ పేపర్ పెట్టేసి స్టోర్ చేసుకొని ఐస్ క్రీమ్ లాగా కూడా తినొచ్చు. kulfi లాగా కాకుండా ఐస్ క్రీమ్ లాగా కూడా తినొచ్చు, అలా అయినా బాగుంటుంది. వీటిని ఇప్పుడు నేను డీప్ ఫ్రిడ్జ్లో 6 నుంచి 8 గంటలన్నా పెట్టుకోవాలండి. నేను ఇక్కడ 8 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు kulfi అనేది రెడీ అయిపోయింది. నెమ్మదిగా ఈ సిల్వర్ ఫాయిల్ పేపర్ని తీసేసేయాలి.
చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం జాగ్రత్తగా తీసేసేయాలి. పైనుంచి ఇలా తీసేస్తే ఈజీగా వస్తుంది, లేదంటే మీరు కట్ చేసి కూడా తీసేసుకోవచ్చు ఈజీగా. మనకు kulfi అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది, గట్టిగా అయింది కదా. ఇప్పుడు దీన్ని వాటర్లో ఒక 10 సెకండ్స్ ఇలా పెట్టేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది kulfi అనేది గ్లాస్ నుంచి. చూడండి, 10 సెకండ్స్ పెట్టేశాక ఐస్ పుల్లతో జస్ట్ అటు ఇటు తిప్పేసుకుంటే మనకు kulfi అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది కదా. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉండేటివే. పిల్లలకు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టారనుకోండి, హ్యాపీగా ఒకటికి రెండు తినేస్తారు ఈజీగా, చాలా బాగుంటాయి. ఇంట్లో చేసుకున్నాం కదా, హెల్దీ కూడా. కాబట్టి తప్పకుండా ఈసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలానే అన్నీ తీసేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. మీరు ఒకవేళ వీటిని ఒకసారి చేసుకున్నారనుకోండి, 2-3 రోజుల వరకైనా తినొచ్చు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని. నేను వీటిపైన కొంచెం పిస్తా పప్పు వేసుకున్నానండి, చూడ్డానికి కొంచెం కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంటుంది. లేదంటే మీరు గ్రైండ్ చేసుకున్న పౌడర్ అయినా వేసుకోవచ్చు. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదండి. కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.